సింగరేణి కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదిలో సింగరేణికి నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల రూపాయల లాభం వచ్చిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఇందులో సింగరేణి కార్మికులకు ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలను బోనస్గా ప్రకటిస్తున్నట్లు సచివాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. సగటున ఒక్కో కార్మికుడికి లక్షా తొంభై వేల రూపాయలు బోనస్గా అందుతుందన్నారు. ఒప్పంద ఉద్యోగులకు కూడా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున బోనస్ ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. గతేడాది కంటే ఇరవై వేల రూపాయలు అదనంగా బోనస్ ప్రకటించామని, సింగరేణి చరిత్రలో తొలిసారిగా ఒప్పంద ఉద్యోగులకు బోనస్ ఇస్తున్నామని ప్రభుత్వం తెలిపింది. ఇదిలా ఉండగా సింగరేణి లాభాల్లో కార్మికులకు ముప్పై మూడు శాతం బోనస్ ఇస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించగానే కార్మికుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
సంస్థలకి, పరిశ్రమలకి, ఇతర రాష్ట్రాలకు కూడా బొగ్గును ఉత్పత్తి చే ఎగుమతి చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నటువంటి సింగరేణి యాజమాన్యం, కార్మికుల యొక్క శ్రమని, వారు సాధించినటువంటి లాభాలని కార్మిక సోదరులకు పంచేటువంటి ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చాలా సంతోషంగా ఈరోజు ప్రకటిస్తూ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలుగా ప్రకటిస్తూ దీనిలో ఇన్వెస్ట్మెంట్ రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పోగా రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లని థర్టీ త్రీ పర్సెంట్ లెక్క ఏడు వందల తొంభై ఆరు కోట్లని కార్మికులకి, అంటే ఉద్యోగస్తులకి సరాసరి అనే యావరేజ్ ఒక లక్ష తొంభై వేల రూపాయలుగా పంచేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి సమక్షంలో యావత్ మంత్రిమండలి మొత్తం సింగరేణి యాజమాన్యంతో కలిసి ఇప్పుడు ప్రకటిస్తా ఉన్నాం. దీనికి మేమంతా చాలా సంతోషిస్తా ఉన్నాం ఇంత పెద్ద ఎత్తున.